చిత్తూరు జిల్లాలో గాంధీ జయంతి సందర్భంగా మహాత్ముడి విగ్రహానికి పూలమాల వేసేందుకు వచ్చారు మహిళా మేయర్. కారును పక్కకు తీయాలంటూ తనతో ట్రాఫిక్ సీఐ దురుసుగా ప్రవర్తించాడని మేయర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. వాహనాన్ని తీయాలంటూ ట్రాఫిక్ సీఐ ఇష్టానుసారంగా మాట్లాడారని మేయర్ ఆవేదన వ్యక్తం చేశారు. ట్రాఫిక్ సీఐతో ఆమె వాగ్వాదానికి దిగారు. ట్రాఫిక్ సీఐకు వ్యతిరేకంగా మేయర్ అనుచరులు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు.
నేను కూడా ఎత్తినా, ఏమి మీరు ఎత్తిన, మేము కూడా ఎత్తినా. రాజకీయాలు చేస్తాడు, ఉద్యోగం చేస్తాను మేము. రాజకీయాలు
చిత్తూరు జిల్లాలో గాంధీ జయంతి సందర్భంగా మహాత్ముడి విగ్రహానికి పూలమాల వేసేందుకు వచ్చారు మహిళా మేయర్. కారును పక్కకు తీయాలంటూ తనతో ట్రాఫిక్ సీఐ దురుసుగా ప్రవర్తించాడని మేయర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. వాహనాన్ని తీయాలంటూ ట్రాఫిక్ సీఐ ఇష్టానుసారంగా మాట్లాడారని మేయర్ ఆవేదన వ్యక్తం చేశారు. ట్రాఫిక్ సీఐతో ఆమె వాగ్వాదానికి దిగారు. ట్రాఫిక్ సీఐకు వ్యతిరేకంగా మేయర్ అనుచరులు నినాదాలు చేశారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా రీజనల్ కోఆర్డినేటర్ ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్.
వంశీ, చిత్తూరు జిల్లాలో ఈ రోజు స్వచ్ఛ హి కార్యక్రమంలో భాగంగా మహాత్మా గాంధీ విగ్రహం వద్ద కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఏదైతే కలెక్టర్, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యేతో పాటు మేయర్ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహాత్ముని జయంతి సందర్భంగా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసే క్రమంలో రోడ్డు పైన మేయర్ వాహనాన్ని అక్కడ ఉంచారు. అయితే ఎమ్మెల్యేతో పాటు మిగతా వాహనాలన్నీ కూడా పక్కకు వెళ్తున్న క్రమంలో మేయర్ వాహనం అడ్డ ఉందని చెప్పి అక్కడ స్థానిక సిఐ నిత్యబాబు ట్రాఫిక్ సిఐ మేయర్ తో కొంత దురుసుగా ప్రవర్తించారు. ఏదైతే కారు రోడ్డు మీద అడ్డంగా ఉంది తీయాలని చెప్పి ఆమెతో వాగ్వాదానికి దిగారు. డ్రైవర్ తో కొంచెం అతిగా మాట్లాడి దురుసుగా ప్రవర్తించడంతో ఏకంగా మేయర్ సిఐని వారిస్తున్నప్పటికీ కూడా మేయర్ తో వాగ్వాదానికి దిగాడు. మహాత్ముని సాక్షిగా అవమానం జరిగిందని చెప్పి మేయర్ కు, మహిళా మేయర్ కు ఆమె అనుచరులు పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. సిఐ దురుసు ప్రవర్తన పైన స్థానిక నేతలు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఓవైపు ఎమ్మెల్యే ఇతర వాహనాలన్నీ కూడా నుంచి వెళ్ళినప్పుడు కూడా మేయర్ కాను ఏదైతే మేయర్ వాహనం ఉందో అధికారిక వాహనాన్ని పక్కకు తీయాలంటూ సిఐ చేసినటువంటి హడావుడికి స్థానిక నేతలు ఆందోళన వ్యక్తం చేశారు. నువ్వు మేయర్ అయితే నాకేంటి, రోడ్డుకు అడ్డంగా ఉంది, ట్రాఫిక్ సిఐ డ్యూటీ చేస్తే తెలుస్తుంది అంటూ ఆమె మీద సిఐ చిందులు వేయడాన్ని కూడా అక్కడ ఉన్నటువంటి స్థానిక నేతలు తప్పుపడుతున్నటువంటి పరిస్థితి. Vamsi.
Thank you Praveen.
డ్రైవర్తో మాట్లాడుతున్నా, నువ్వెందుకు వాడతావు? డ్రైవర్తో మాట్లాడితే మీరు ఎందుకు వాడతారు? డ్రైవర్ డ్రైవర్ బండి ముందు మూవ్ చేయని చెప్తా.